ప్రేక్షకులను నవ్వించడానికి చేసిన ప్రయత్నం ఫలించి సినిమాకు అద్భుత స్పందన లభిస్తుందని అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి హీరో ప్రదీప్ మాచిరాజు ఆనందం వ్యక్తం చేశారు. ప్రేక్షకుల ఆనందాన్ని స్వయంగా చూడడానికే థియేటర్లకు వస్తున్నామని, ప్రేక్షకుల అంచనాకు తగ్గట్టు సినిమా వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉందని, చిత్రంలోని హాస్యం చూసి మనసారా నవ్వుకుంటున్నారని చెప్పారు. ప్రదీప్ మాచిరాజు, దీపికా పిల్లి నాయక నాయకులుగా నటించిన ఈ చిత్రానికి నితిన్ భరత్ దర్శకత్వం వహించారు. చిత్ర విజయోత్సవ యాత్రలో భాగంగా ఈ చిత్రం ప్రదర్శిస్తున్న స్థానిక కుమారి థియేటర్ కి చిత్ర బృందం విచ్చేసి ప్రేక్షకులను పలకరించింది. విశ్రాంతి అయ్యాక సినిమా నడుస్తుండగా హీరో ప్రదీప్ మాచిరాజు, హీరోయిన్ దీపికా పిల్లి, దర్శకులు నితిన్ భరత్, ఇతర నటీనటులు లోపలకు రావడంతో ప్రేక్షకులు అందడంతో కేరింతలు కొట్టారు. డప్పు వాయిద్యాల నడుమ చిత్రాన్ని పంపిణీ చేసిన మైత్రి ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ ఉదయ్ రాణా, సత్తిరెడ్డి సాదర స్వాగతం పలిపి పుష్పగుచ్చాలు అందజేశారు. సినిమా ఎలా ఉంది, ఎంజాయ్ చేస్తున్నారా, కామెడీ ఎలా ఉంది, మీరే మా రేటింగ్, మీరే రివ్యూ, మీరే మా సెలబ్రిటీలు అంటూ ప్రదీప్ ప్రేక్షకులను పలకరించి వారి స్పందన రాబట్టారు. మీరు సినిమా చూసి బాగుందంటే ఇంటికి వెళ్ళాక పది మందికి చెప్పండి, మా సినిమాను ఆదరించండి అని కోరారు. మీ అందరికీ కృతజ్ఞతలను పేర్కొన్నారు. హీరోయిన్ దీపికా పిల్లి మాట్లాడుతూ హాయ్, ఎలా ఉన్నారని పలకరించారు. సినిమాను ఆదరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సినిమా నచ్చితే అందరికీ చెప్పండి అని కోరారు.
అందరికీ నమస్కారం అండి. మా సి- చిత్రం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ఇంత సక్సెస్ఫుల్ గా రన్ అవడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈరోజు ఈరోజు ఈ సినిమా సక్సెస్ఫుల్ గా ప్రదర్శింపబడుతుంది. అండ్ చాలా ఆనందం, ఫ్యామిలీ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి కలిసి ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేస్తున్నారు. మేము ఏ మాట అయితే ప్రామిస్ చేసామో మా చిత్రం ఆ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మొదటి సీన్ నుంచి చివరి సీన్ వరకు మీ మొహాల మీద చిరునవ్వు ఉంటుందని మేము ప్రామిస్ చేసాం. ఈ రోజు ఆ చిరునవ్వు మేమంతా కళ్ళారా చూస్తున్నాం. అందుకే ఆ అనుభూతి పొందడానికే మేమంతా ఈ థియేటర్ విజిట్స్ చేస్తున్నాం. వాళ్ళ ఊర్లో వాళ్ళ థియేటర్లో వాళ్ళ రియాక్షన్స్ చూడాలి, వాళ్ళకి వచ్చి thanks చెప్పాలి అని మేము అనుకున్నాం. అండ్ వెళ్ళిన ప్రతి చోట ఇలాగే అద్భుతమైన స్పందన అందరికీ. అంటే ఇన్నాళ్ళు మేము కష్టపడిన సినిమా ఇది. ఆ, ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారో లైవ్ లో చూడాలని కోరుకున్నాం మేము. సో ఈ రోజు ఆ, రాజమండ్రి చేరుకున్నాం. అండ్ రాజమండ్రి ఈ రోజు ఈ ప్రేక్షకుల సమక్షంలో వీళ్ళు సినిమా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళే మాకు రివ్యూలు, వాళ్ళే మా సపోర్టర్స్. అండ్ వాళ్ళు ఎంజాయ్ చేస్తే చాలు, మా సినిమా మాకు హిట్టే. సో ఈ రోజు వాళ్ళ రియాక్షన్స్ చూసాక మేము తెలుసుకున్నాం మా సినిమా ఎంత హిట్ అయిందో. సో ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks. Thank you
Sir, next project next project
అండి. అదే సార్, ఇది ఇది ఎంజాయ్ చేస్తున్నాం, ఇది చాలా బాగుంది. సో త్వరలో దాని అప్డేట్స్ కూడా చెప్తాను తప్పకుండా.
బాగుందండి.
రెండు బాగుంటాయండి, రెండు చోట్ల ప్రేక్షకులు ఎంటర్టైన్ చేయడమే కాబట్టి మా తక్షణ కర్తవ్యం అదే. సో సార్ అనుకున్నాను, ఇంకా రాలేదు ఆ ప్రశ్న. త్వరలో సార్, ఇప్పుడంతా అక్కడమ్మా ఇక్కడ అబ్బాయే. సో త్వరలో ఇది పూర్తి అయ్యాక అదే అండి. యా.
యా సార్, అన్ని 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 ప్యారలల్లీ మెయింటైన్ చేస్తాం. బట్ అన్నిటికంటే ముఖ్యం ఆ, ఇంత యంగ్ టీం, అందరూ కొత్త వాళ్ళు కలిసి చేసిన ప్రయత్నం ఇది. ఆ, దీనికి జనాలే సపోర్ట్ చేశారు, వాళ్ళే ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా కుటుంబ సభ్యులందరికీ, స్నేహితులందరికీ తెలియజేస్తున్నారు వాళ్ళు సినిమా చూసిన తర్వాత. ఎందుకంటే ఇంత మంచి సినిమా థియేటర్లో మేము చూస్తామని వాళ్ళు అనట్లేదు. ఎందుకంటే వాళ్ళ రియాక్షన్స్ చూస్తుంటే వాళ్ళు వచ్చి చెప్తున్నారు, చాలా రోజులైంది ఇలా థియేటర్కి వచ్చి నవ్వుకుని ప్రశాంతంగా, ఆ, అంత క్లీన్ కామెడీతో, అంత క్లీన్ ఎంటర్టైన్మెంట్, ఇంట్లో వాళ్ళు కూడా తరలి వచ్చి థియేటర్కి వచ్చి చూసే విధంగా ఉంది. చాలా రోజుల తర్వాత ఇలాంటి సినిమా వచ్చిందన్నారు. సో సమ్మర్ సెలవులు కాబట్టి పిల్లలతో సహా వస్తున్నారు. మాకు అంతకంటే ఇంకేం లేదు, అదే ఆనందం.
నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎలా ఉండబోతుంది?
ఇంత ఎంటర్టైనింగ్ గా ఉండబోతోంది సార్, ఇంతకు మించి ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రేక్షకులు టేస్ట్ చాలా అస్- మారుతూ ఉంటుంది. సో వాళ్ళ టేస్ట్ కి అనుగుణంగా ఒక మంచి ఎంటర్టైనర్ తో వస్తాం.
మేడం.
హాయ్ అండి అందరికీ. నా టీంతో రాజమండ్రి రా- రావడం జరిగింది. అండ్ చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ అందరూ మమ్మల్ని మంచిగా welcome చేసుకున్నారు. అండ్ థియేటర్ కి వెళ్ళి చూసిన తర్వాత you know వాళ్ళందరినీ చూసి చాలా హ్యాపీ అనిపించింది. అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ వచ్చి హ్యాపీగా నవ్వుకుంటున్నారు. ఆ, మేము పెట్టిన ఎఫర్ట్స్ కి వాళ్ళు ఇచ్చే రియాక్షన్స్ తో మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంకా ఎవరైనా సినిమా చూడకపోతే అందరూ దగ్గరున్న థియేటర్స్ కి వెళ్ళి మా సినిమా చూడాలని కోరుకుంటున్నాను. Thank you. I'm figuring it out అండి, చూస్తున్నా ఇంకా నెక్స్ట్ ఏంటి.
First cinema madam?
అవునండి, నా ఫస్ట్ ఫిలిం.
అంటే ఈ హీరోయిన్ గా దీపికా గారిని ఎక్కువ చేయడం.
చూసారా సినిమా? సగంలో దీనికోసం వచ్చారా బయటికి? ఇది
పోతారు కదా మళ్ళీ.
అయ్యయ్యో, సినిమా ఆపారు కదా. పర్లేదు గురుగారు, మన వాళ్ళందరికీ మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ టికెట్లు ఇప్పించేసేయండి. విత్ ఫ్యామిలీ మీరు వెళ్ళి ఈ సినిమా చూడాలి, చక్కగా ఎంజాయ్ చేస్తారు. అండ్ రాజా క్యారెక్టర్ లో దీపిక గారిని సెలెక్ట్ చేయడం ఆ, ఎంత మంచి డెసిషన్. ఈ రోజు సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఆవిడ నా క్యారెక్టర్ తో పిలుస్తున్నారు. అచ్చ తెలుగు ఆడపిల్లలాగా సినిమా అంతా లంగావోణీల్లో ఎంతో చక్కగా ఉంది ఆ అమ్మాయి. అండ్ కథ ఆమె చుట్టూనే తిరుగుతూ ఉంటది. రాజా కోసమే అరవై మంది వెంటపడడం, ఈ మేస్త్రి వాళ్ళని పక్కకి తప్పించడం. సో ఈ కథ అంతా you know చాలా మంది ఇప్పుడు మాకు కలిసినప్పుడు చెప్పారు, చిన్నప్పుడు అమ్మమ్మలు నాయనమ్మలు చెప్పిన చందమామ కథలాగా చాలా చక్కగా పద్ధతిగా ఉంది సినిమా అని. సో అంత చక్కటి పాత్రలో ఒక తెలుగు అమ్మాయి నటించింది. సో మా అందరికీ చాలా ఆనందం, మేము అడగగానే ఆవిడ ఒప్పుకోవడం. I think మా సినిమా మొత్తంలో ఏకైక ఆడపిల్ల, మా యూనిట్ లోనే కాదు సినిమా కథలో కూడా ఏకైక వల్ల. సో నిజంగానే రాజకుమారి. అలాంటి రాజకుమారి పాత్రలో మా రాజా చాలా చాలా అందంగా చాలా చక్కగా చేసింది. అది మా దగ్గర నుంచే కాదు, ప్రేక్షకుల దగ్గర నుంచి వచ్చిన మాట. సో thank you రాజా గారు, ఆ, మా సినిమాలో మీరు యాక్ట్ చేసినందుకు. అయ్యో, మా రాజా గారు సిగ్గుపడుతున్నారు.
లేదు సార్, ముందు నుంచి కథ ఫామ్ అయినప్పుడు, ఆ, కథ మొదలెట్టినప్పుడే, ఆ, ఇంకా సగం పూర్తవుతున్న టైంకే అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే టైటిల్ ని డైరెక్టర్ గారు అండి, వాళ్ళ టీం అందరూ కలిసి తీసుకున్న కాల్ అది. నాకు కథ చెప్పినప్పటికే టైటిల్ ఉంది ఆల్రెడీ. సో పెట్టగానే మేమంతా షాక్ అయ్యాం, మేము సర్ప్రైజ్ అయ్యాం. కళ్యాణ్ గారి మొట్టమొదటి సినిమా టైటిల్ అది. ఆ, సో చాలా జాగ్రత్తగా, ఆ, అంతటి పవర్ ఉన్న టైటిల్ అది, రీచ్ ఉన్న title. Twenty nineteen ninety six yes sir ఈ సినిమా వచ్చి, అది కూడా అక్టోబర్ పదకొండు వచ్చినట్టుంది, మేము ఏప్రిల్ పదకొండు వచ్చాం. సో ఆ సినిమా అంత అంత పవర్ఫుల్ ఉన్న టైటిల్ అది, అది పవర్ స్టార్ గారి టైటిల్ అది. సో మేము సినిమా అంతా కథ అంతా ప్రిపేర్ అయిన తర్వాత కూడా మేము చాలా జాగ్రత్తగా టైటిల్ యాప్ట్ అయ్యే విధంగానే ఈ కథ ఉంటుందని డిసైడ్ అయ్యే పెట్టాము. అండ్ పెట్టిన తర్వాత మీరు సినిమా కూడా చూస్తే అమ్మాయి అక్కడ ఉంటుంది, ఈ అబ్బాయి ఇక్కడ ఉంటాడు. సో అక్కడ అమ్మాయికి ఇక్కడ అబ్బాయికి మధ్యలో జరిగే ఈ ప్రయాణమే మా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా. మా అదృష్టం ఏంటంటే అలాంటి మంచి కథకి అంత అచ్చ తెలుగు టైటిల్ దొరకడం, అండ్ దాన్ని అందరూ యాక్సెప్ట్ చేయడం. అండ్ ఈ రోజు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎస్ మా టైటిల్కి న్యాయం చేశారు మీరు, మంచి సినిమా ఇచ్చారు మాకు అని ఫ్యాన్స్ అందరూ కూడా చెప్పడం మాకు నిజంగా చాలా ఆనందం సార్.
రామ్ చరణ్ గారితో ఫస్ట్ టికెట్ పంపించారు.
ఎస్ సార్
అప్పుడు ఈ టైటిల్ గురించి ఏమైనా అన్నారు ఆయన?
అన్నారు ఆయన. ఆయన చాలా బాగా ఎంజాయ్ చేశారు, భలే కుదిరింది మీ సినిమాకి. ఎందుకంటే ఆయన కథ అంతా చెప్పాను నేను, ఆయన విని చాలా బాగా ఎంజాయ్ చేశారు, ట్రైలర్ చూశారు. అండ్ మరికొద్ది రోజుల్లో ఆయన సినిమా చూడబోతున్నారు. సో ప్రింట్ వెళ్తుంది, ఆయన చూసి ఆయన రియాక్షన్స్ కూడా తెలియజేస్తారు.
మాట్లాడేసి మాట్లాడేసి
కింద పెట్టండి. ఓకే, చెప్పండి, గట్టిగా చెప్పండి.
సో అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా డైరెక్టర్ నితిన్ భరత్. ఆ, ఈ సినిమా చూడడానికి అంటే ఈ సినిమా జనాలు ఎలా రియాక్ట్ అవుతున్నారు అంటే మేము రాసుకుంది రాసుకున్నప్పుడు అన్ని బాగానే రాసుకుంటాం, కానీ దీని జనాలు ఎలా రియాక్ట్ అవుతున్నారు చూడడానికి లైవ్ గా చూడడానికి వచ్చామండి. సో మేము పేల్చిన ప్రతి పంచ్ కానీ రాసుకున్న ప్రతి డైలాగ్ కానీ వాళ్ళందరూ హిలేరియస్ గా ఎంటర్టైన్ అవుతుంటే మాకు అదే ఆ, అంటే audience are the final judge అంటారు కదండి, వాళ్ళంత అంతగా నవ్వుతున్నప్పుడు మేము దాన్ని చూసి ఎంజాయ్ చేయడానికి వచ్చాము. అండ్ ఈ ప్రస్తుతానికి హ్యాపీనెస్ లో ఉన్నామండి అందరం. సో ఈ ట్రిప్ వేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే జనాలు ఎంత ఎంత ఎంటర్టైన్ అవుతున్నారు, ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చూసిన తర్వాత ఎలా నవ్వుతున్నారు అని జడ్జ్ చేయడానికి చూసాం. బట్ ఆడియన్స్ రెస్పాన్స్ చూసిన తర్వాత we are very much happy అండి. యా
సినిమాలు ఇంకేమైనా తీస్తున్నాను
అంటే దీని తర్వాత సార్ ప్రస్తుతానికి అయితే ఇది ఉంది కదా, ఈ ట్రిప్ తర్వాత నెక్స్ట్ మూవీ ప్లాన్ చేస్తాం.
ఎక్కగానే ఒక ట్విస్ట్ చూసాం అరవై మంది కింద
ఇష్టం. అవును
అవునవును.
అలాగా ఇంకేం ఉండబోతుంది?
అంతే అండి. ఇప్పుడు అరవై మంది పెళ్లి చేసే తంటాలేనా అవన్నీ? ఎక్కడైనా అరవై మంది మనకే ఠికానా సరిగ్గా లేదు, మళ్ళీ మనం ఎదురు అరవై మందిని మీద వేసుకుని తిరుగుతున్నాం. అన్ని రాజా కోసం లేదు.
డైరెక్ట్ గారి పిక్చర్ మూవీ ఏమైనా ఉందా?
ఏ యా సార్, నెక్స్ట్ ప్రస్తుతానికి నేను ఎంజాయ్ చేస్తాం, నెక్స్ట్ అనౌన్స్ చేస్తాం.
దీని గురించి ప్రాజెక్ట్ ఏం చేశారు?
దీనికి ముందు నేను యాక్చువల్లీ మీరు తె- నేను టెలివిజన్ షోస్ చాలా చేస్తున్నాం అండి. జబర్దస్త్ కానీ, ఢీ కానీ, మన ఆహాలో సర్కార్ అనే షో కానీ ఇవన్నీ మేము చేస్తాం.
అయితే గెటప్ సీన్ మీకు బాగా.
బాగా ఉపయోగపడ్డాడు.
గెటప్ సీను గారు కానీ, సత్య గారు కానీ, వీళ్ళందరూ అందరం కలిసి జర్నీ స్టార్ట్ చేసాం కాబట్టి డెఫినెట్లీ అందరూ ఉపయోగపడ్డారు. యా,
మా సినిమాకి వన్ ఆఫ్ the pillars అండి ఆ సత్య గారు, గెటప్ సీను గారు చాలా స్ట్రాంగ్ గా నిలబడ్డారు మా కోసం అండ్ చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అండ్ ఈ రోజు థియేటర్ లో అంత మంది అంతలా నవ్వుతున్నారంటే దానికి వన్ ఆఫ్ the reasons మా సత్య.
వాళ్ళిద్దరు.
మా అంటే మా కాంబినేషన్ బాగా పండింది.
డైరెక్టర్ గారు, ఈ డైరెక్షన్ లో ఏమన్నా ప్రదీప్ గారు కూడా ఏమన్నా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా?
ప్రదీప్ గారి inputs చాలా ఉంటాయి సార్.
Direct
అది అడుగుతున్నా.
it's a team work అండి, కలెక్టివ్ టీమ్ వర్క్ ఉంటుంది.
అంటే హీరోగా కొన్ని కొన్ని సజెషన్స్ ఉంటాయి కదా.
డెఫినెట్లీ అందరూ మేము- మేము చేసే వాళ్ళం, మేము అందరం సాటిస్ఫై అవ్వకపోతే చూసే వాళ్ళు మీరందరూ ఎలా సాటిస్ఫై అవుతారు సార్?
కలిసి.
యా, డెఫినెట్లీ ఉంటాయి.
అండ్ మా జర్నీ మా జర్నీ కూడా చాలా ఇయర్స్ నుంచి ఉందండి.
టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుండి.
వీళ్ళతో నేను టెన్ ఇయర్స్ నుంచి జర్నీ ఉంది.
యా
సో అందరి ప్లస్ మైనస్లు తెలుసు కాబట్టి ఇన్వాల్వ్మెంట్ అంటే డిస్కస్ చేసుకునేవాళ్ళం. ఇది ఎలా ఉంటుంది, ఈ క్యారెక్టర్ వీళ్ళు ప్లే చేస్తే ఎలా ఉంటుంది, లుక్ ఇలా అనుకుంటున్నాం, అన్ని డిస్కస్ చేసుకున్నాం తప్ప వాళ్ళే కెప్టెన్ ఆఫ్ the ship అండి.
యా యా.
అతను అతను డైరెక్టరే.
అది.
మా ప్రెస్ లో ఉన్న డైరెక్టర్.